ఉద్యమాలు మన వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఉద్యమం రూపంగానే వచ్చినటువంటి అన్నీ ఉన్నాయి. అయితే బాక్సైట్ అనేది అప్పుడు 1994లో మనకు 93, 94 అప్పుడు స్టార్ట్ అయింది అనంతగిరి నిమ్మలపాడు. సో అక్కడ స్థానికంగా ఉండి, ఇక్కడ నుండి నేను అక్కడ వెళ్ళి స్థానికంగా అక్కడే నిమ్మలపాడు స్థానికంగా ఉండి ఉద్యమం చేశాను. అంటే అందరూ సహకారం వచ్చింది. అయితే అక్కడ ఉండడం అనేది నేను ఇంకొక కామయ్యపేట ఒక కుర్రవాడు ఉండేది, మేమిద్దరే ఉండేది. సో అనేక మంది మన వాళ్ళే భయపెట్టారు, అది పెద్ద బిర్లా కంపెనీ, దాంట్లో మీరు అక్కడ ఇద్దరే ఉండి మీరు పోరాటం చేయలేరు, చంపేస్తారు అని చాలామంది చెప్పారు. అయినా దానికి భయపడలేదు. ఎప్పుడూ వాళ్ళతో నిరంతరం వాళ్ళ దగ్గరే తిని వాళ్ళతో అన్నీ చేసేవాళ్ళం. వాళ్ళకి చైతన్యం చేసి ఇలాగ ఉంటుంది అలా ఉంటుందని ఎక్స్పోజర్ తీసుకెళ్ళి చూపించి అక్కడ పరిస్థితులు ఏంటున్నాయి ఇవన్నీ చేసాం. స్కూల్ లేదు, స్కూల్ పెట్టించాం. అంగన్వాడీ లేదు, అంగన్వాడీ పెట్టించాం. వాటర్ తెచ్చాం, పెంకులు ఇచ్చాం, అంటే సంస్థ తరఫున. దీనివల్ల వీళ్ళు డైవర్ట్ అయిపోకూడదని. అయినా మన వాళ్ళు డైవర్ట్ అయిపోయారు. తర్వాత ఇప్పుడు తవ్వేశారు. దో అక్కడ కూడా సమత జడ్జిమెంట్లో కూడా అది నేను ఏ రోజు మాట్లాడలేదు, మళ్ళీ ఈ రోజు నేను మాట్లాడుతున్నాను. సమత జడ్జిమెంట్లో కూడా జాగ్రత్త చూస్తే అక్కడ ఏం రాసింది జడ్జిమెంట్లో అంటే, ఆదివాసీ సొసైటీ మైనింగ్ చేయవచ్చు ఏదన్నా, అక్కడ ఎక్కడ మైనింగ్ తీయకూడదు గిరిజన ప్రాంతంలో అని జడ్జిమెంట్ ఇవ్వలేదు. జడ్జిమెంట్ కూడా వాళ్ళకి పరుగనే రాసుకుంది తప్ప ఆదివాసులకి పరుగా లేదు. ఆదివాసులు చేయవచ్చు అంటే మళ్ళీ అక్కడ ఎవరు దూరుతారు? మళ్ళీ బినామీలు దూరుతారు. మనకు ఎవరు డబ్బు ఉంది? ఇప్పుడు మైనింగ్ అక్కడ తవ్వుతున్నారు నిమ్మలపాడులో, ఎవరు అక్కడ బినామీ వెనకాల ఉన్నాడు. ఆడేదో సొసైటీ పెట్టి సొసైటీ తరఫున చేస్తారు. సో ఇది అంతా చట్టంలో ఉన్నదంతా అది వాళ్ళకి పరుగా చేసుకున్నారు తప్ప మనకు ఎటువంటి అక్కడ లేదు. ఇక్కడ అంత పెద్ద దేశంలో వచ్చిన జడ్జిమెంట్లో మళ్ళీ అక్కడ గిరిజనులకి పరుగా అది మొత్తం తీయకూడదని రాయవచ్చు కదా, రాస్తే అయిపోయింది. అప్పుడు ఏదో ఉండేది. ఆ చూసుకొని ఇప్పుడు మళ్ళీ బిర్లా అంటే ఈ మైనింగ్ మళ్ళీ బయటికి వచ్చింది. అయితే మన వాళ్ళు కూడా కొంత మనకి ఏ కార్యక్రమం జరిగినా కూడా మన వాళ్ళు రెండు వర్గాలు ఉంటున్నారు. ఒక వర్గం అటు కాస్తున్నారు, ఒక వర్గం ఇటు. ఒక వర్గం మాకు భూమి కావాలంటున్నారు, ఒక వర్గం మైనింగ్ కావాలంటున్నారు. సో మనకే అక్కడ తగు. అక్కడ అలాగే సేమ్ జరిగింది. అంత పెద్ద ఉద్యమం చేసిన తర్వాత కూడా ఆ తర్వాత తీసారంటే అర్థం లేదు. వాళ్ళు ఎన్నోసార్లు ఇప్పుడు దాకా ఫోన్ చేస్తున్నారు కానీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా వెళ్ళలేదు అక్కడ. ఎందుకు ఎన్ని మీరు దేశవ్యాప్తంగా మీరు ఉద్యమం చేసి తీసుకొచ్చినటువంటి పేరు మొత్తం గంగలో కల్పిస్తారు. అది అన్ని చేసిన తర్వాత కూడా ఎందుకు? సో ఇప్పుడు ఆ ఊరు లేపేస్తారు, అది లేపేస్తారంటే తప్పదు, వాళ్ళు చేసుకున్న పనిని మనం. సో ఇది మనకున్నటువంటి చట్టాలు కూడా ఇప్పుడు పేసా చట్టం ఉంది, ఫారెస్ట్ రైట్ చట్టం ఉంది, ఎక్కడ అమలు చేస్తున్నారు? ఎవరు అమలు చేయాలి? అది మనం ఏ రోజైనా గవర్నమెంట్కి కోరామా, మాకు ఈ చట్టం ఇక్కడ అమలు చేయలేదు, మాకు ఫారెస్ట్ తరపున ఈ చట్టం అంటే పట్టాలు ఇవ్వాలి, కమ్యూనిటీ పట్టాలు ఇవ్వాలి, లేదా ఇండివిజువల్ పట్టాలు ఇవ్వాలి. ఎక్కడ ఇప్పుడు ఏదో దయదాల్చి ఎవడో వచ్చి రాసుకుని వాళ్ళు హడావుడి చేస్తే నీకు ఈ పట్టా వస్తుందంటే అటు రాసుకుని వెళ్తే వేస్తున్నాడు. అలాగే పేసా గ్రామ సభలు జరిగేటప్పుడు ఒక్కడే వెళ్ళాం. నేను ఎందుకు దానికోసమే దానికి నిరంతరం అదే పని చేస్తున్నాం గ్రామంలో. సుమారు 130 గ్రామాల్లో నేను ఇప్పుడు దాకా అంటే ఈ ట్రైనింగ్లు ఇచ్చిన ఒక 15,000 మంది యువతి యువకులకి ఇచ్చాను ఈ కార్యక్రమం మీద. అయినా గ్రామ సభ అంటే ఎవరు రారు. ఎందుకండి అక్కడ అంటే ఎందుకండి అని నీవు ఉంటే ఇంకా మిగతా సమస్యలు ఏమవుతాయి? ఇప్పుడు రేపు ఈ బాక్సైట్స్ ఏం జరుగుతాయి? గవర్నమెంట్ గ్రామ సభల తీర్మానం తీసేసుకుంటారు, ఎవరు వెళ్ళాము ఆడ రాసేసుకొని వెళ్ళిపోయేది, అంతా పరుగా ఉన్నారు అని రాసి పెడతాడు. సో మనం అందరూ అటెండ్ అయ్యి మన గ్రామంలో వాళ్ళు అటెండ్ అయ్యి దాన్ని అపోజ్ చేస్తే కదా. సో అది చట్టాలు ఈ విధంగా పనిచేస్తున్నాను. మరి ఎవరిని నమ్మాలి? చట్టాలని మనం నమ్ముకుంటామా? జనాల్ని ఉద్యమాల్ని నమ్ముకొని మనం పనిచేయాలా? ఒకవైపు చట్టం పని చట్టం చేస్తుందని గవర్నమెంట్ అంటుంది, మనం కూడా అంటున్నాం. ఎవరికి నమ్మాలి? సో ఇది పెద్ద ప్రశ్న. ఇది చట్టం పని ఏంటి? చట్టం ఏం పని చేస్తుంది? చట్టం పని చేస్తే ఇప్పుడు బాక్సైట్ ఇక్కడ రాకూడదు కదా. చట్టం ఉంది ఇక్కడ, సరే ఇక్కడ 1 of 70 చట్టం ఉంది, పేస చట్టం ఉంది, అట్రాసిటీ యాక్ట్ ఉంది, అన్నిటికీ మించి అట్రాసిటీ యాక్ట్. సరే జీవో నెంబర్ 3 తీసేశారు. అట్రాసిటీ యాక్ట్ ప్రకారం ఏంటి? అట్రాసిటీ యాక్ట్ అంటే ఏంటి? నాన్ ట్రైబల్ మన భూమిని కాలు పెట్టినా అట్రాసిటీ. మనిషిని ఆడ ఏదో కొట్టడమో ఏదో చేయడమో లేదా తిట్టడమో కాదు, ఆడ భూమి మన భూమికి కాలు పెట్టిన అట్రాసిటీ. మరి ఉద్యోగస్తులు ఎలా వచ్చి చేస్తున్నారు ఇక్కడ? ఈ టీచర్లు అందరికీ పెట్టారు, ఇప్పుడు నాన్ ట్రైబుల్ వచ్చి చేస్తున్నారు. మరి అట్రాసిటీ వాళ్ళకి వర్తించదా? మనతో అన్ని కలుస్తాం, మనతో అన్ని చేస్తున్నారు, మరి వాళ్ళకి అట్రాసిటీ కదా. ఇవన్నీ మరి ఏమైపోతుంది అనేది ఈ చట్టాలు ఎక్కడ పని చేస్తుంది అనేది గవర్నమెంట్ కూడా చట్టం పని చట్టం చేస్తుంది. ఏముంది చట్టంలో? వాళ్ళే పని చేస్తున్నారు, చట్టం చేసేది వాళ్ళే. ఇప్పుడు మన వాళ్ళు టీఎస్సీకి ట్రైబల్ అడ్వైజర్ కమిటీలో అందరు మన వాళ్ళే ఉన్నారు. ఎవరు అపోజ్ చేయాలి? అందరు టీడీపీ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఈ మూడు పార్టీల వాళ్ళు ఉన్నారు. మరెవరు ఈ అపోజ్ చేసే వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, ఎక్కడ వెళ్ళట్లేదు, అక్కడ అసెంబ్లీకి వెళ్ళట్లేదు, లేదా టీఎస్సీలో వెళ్ళారు. మరి ఎవరు అపోజ్ చేస్తారు దానికి? అపోజ్ చేసే వాళ్ళు మనం బయటకు ఉంటే వాళ్ళు అదే పార్టీ వాళ్ళు ఒక పార్టీ వాళ్ళు కూర్చొని ఒక పార్టీ వాళ్ళు వాళ్ళు తీర్మానాలు చేసుకుంటారు, ఒకే ఏదైనా చేసుకుంటారు. ఇది ఒక పెద్ద మనకు సమస్య. ఇది వెళ్ళకపోవడం అనేది, వీళ్ళు వెళ్తే కనీసం సరే వాళ్ళు వింటాడా వినాడా, ఈ మన యొక్క పాయింట్ అక్కడ పెట్టవచ్చు కదా, ఇది తప్పు అని ఒక్కడు ఎక్కడ మాట్లాడింది లేదు. సో ఇది పెద్ద ఏ విధమైనటువంటి మనకు ట్రైబల్ లీడర్స్ కానీ మిగతా కానీ ఇది జరుగుతుంది. దీన్ని మాత్రం మనం తప్పకుండా ఇది ఖండించగలగాలి, లేదంటే చేస్తారు. ఇప్పుడు బాక్సైట్ ఏంటంటే ఆ చట్టపరంగా కూడా ఇప్పుడు మనకు సమతా జడ్జిమెంట్లో కూడా ఆ చివర ఏదైతే గిరిజన సొసైటీలు చేయవచ్చు అని రాసారో దాన్ని ఇప్పుడు పట్టుకొని దూరుతారు. మరి దాన్ని మనం ఇప్పుడు అంటే జడ్జిమెంట్ కూడా జాగ్రత్తగా ఆలోచించి చేసేది. ఎప్పుడు ఒకప్పుడు పెద్దలు చెప్పేవారు, ఒకప్పుడు ఆ కొన్నాళ్ళకి ఆదివాసులు ఆదివాసులు కొట్టుకొని చేస్తారు అంటే ఇదే చట్టంలో ఏమో మీ సొసైటీ అన్నారు, ఇప్పుడు మైనింగ్ తెచ్చి పెట్టారు. సొసైటీకి మేము ఒక నలుగురు తయారైపోయి సొసైటీ పెట్టి ఆ మైనింగ్ తీసుకుంటాము, ఇంకా మిగతా వాళ్ళము ఉద్యమం చేస్తాము. అప్పుడు ఎవరు నేను సొసైటీ కావాలంటే నీవెవరు ఆపోజిట్ చేయడానికి అంటాడు వీడు. చేయకూడదని ఒక వర్గం అంటాము, మనకు మనం కొట్టుకుని వస్తాం. అది చట్టం చేసే పని అది. మరి చట్టాల్లో మరి ఎన్ని మార్పులు జరిగిపోతుంది, కానీ ఒక్కడెక్కడ దేశంలో అయినా మన రాష్ట్రంలో అయినా అసెంబ్లీలో అక్కడ పార్లమెంట్లో ఒక్కడు కూడా ఈ మన ఒక సమస్యల మీద అన్ని సమస్యల మీద మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు ఆ దేవస్థానానికి ఏదో కల్తీ జరిగిపోయిందని ఓ రోజు కొట్టుకొని చేస్తున్నారు. కానీ మన చట్టాల గురించి ఏ ఒక్కడు మన నాయకులు సరే వాళ్ళు నాన్ ట్రైబల్, మన నాయకులు ఎవరైనా ఒక్కడు కనీసం అసెంబ్లీలో ఆ పార్టీ వాడన ట్రైబే కదా, ఒకటి ఇది జరుగుతుంది సార్, జీవో నెంబర్ 3 పోయింది, దానికి అనుగుణంగా సరే వేరేది ఏదన్నా పెడితే బాగుంటది, ఎన్ని ఉన్నాయి చాలా జరుగుతుంది, ఇది మన చట్టాలు ఇదన్నీ వస్తుంది ఇదన్నీ మరి చట్టాలు ఎవరు కాపాడాలి, ఇదంతా ఎక్కడే వారు ప్రశ్నించేది లేదు. రోజు చూస్తున్నాం. కానీ అంతా చట్టాలు చట్టాలు పని చేస్తుంది, వాళ్ళ పని అని పని చేస్తుంది అంటారు ఎక్కడ. సో ఇది జరుగుతుంది సార్. మరి దీనికి మనం మరి ఎంత పకడ్బందీగా మనం అపోజ్ చేయాలి, మన పని అది, అపోజ్ చేస్తాం. కానీ ఓట్ ఆఫ్ మెజారిటీ ఇప్పుడు ఎమ్మెల్యేలు అందరూ మీరు అన్నట్టు పిఎస్సిలో వాళ్ళే ఉన్నారు, వాళ్ళు చేస్తారని గ్యారంటీ లేదు. సో అక్కడ అపోజిషన్ పార్టీ ఉంటే ఒకడున్న వాయిస్ వెళ్ళాలి కదా, అసెంబ్లీలో ఒకడు వాయిస్ వెళ్ళినా అక్కడ రికార్డ్ అవుతుంది. ఈ అసెంబ్లీకి వెళ్ళకుండా మనం బయటికి సాధారణ మనం ప్రజా సంఘాలు కలిసి రోడ్డు మీద మనం ధర్నాలు చేస్తాం, ర్యాలీ చేస్తాం. ఎమ్మెల్యేలు, ఎంపీలు ర్యాలీ ధర్నాలు చేస్తే ఏముంది? వాళ్ళు చట్టాలు తయారు చేసేవాళ్ళు, చట్టాలు మార్చేవాళ్ళు, వాళ్ళు అక్కడ వాళ్ళు మాట్లాడి దెబ్బలాడి అన్ని చేయాలి. కానీ ఇక్కడ ర్యాలీ ధర్నాలు చేస్తే ఏంటి ప్రయోజనం ఏంటి? వాళ్ళు ఇక్కడ జనాలు చేసే పని వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేసే పని మనం జనాలు చేయలేము. వాళ్ళు వెళ్ళాలి, అక్కడ వెళ్ళాలి, అక్కడ దెబ్బలాడాలి, దేశంలో దెబ్బలాడాలి. అప్పుడు అక్కడ ఎవరో కనీసం ప్రజలకి సింపతి ఉన్నవాడు, ఆదివాసులకి సింపతి ఉన్నవాడు కనీసం ఇది తప్పు, నిజమే, ఇది చేయకూడదు, ఆదివాసులకి వాళ్ళు బతకరు, భూమి పోతా అని ఎవడన్నా కనీసం ఒకడన్నా ఆలోచించేవాడు ఉంటాడు కదా. సో ఇది మరి జరుగుతున్న మన ప్రాంతంలో మరి నాయకులు అలాగే ఉన్నారు, ప్రజలు అలాగే ఉన్నారు. ఎందుకంటే ఈ ఒక్క బాక్సైట్ అని కాదు, అన్ని చట్టాలు కూడా అలాగే ఉన్నాయి. మరి చట్టాలన్నీ ఇంప్లిమెంటేషన్ అయితే పవర్ఫుల్ అయిన ఫారెస్ట్ చట్టం ఏమైపోతుంది, బాక్సైట్ ఇప్పుడు వస్తుంది, ఇదేమైతే ఈ పేస చట్టం ఎటుపోయింది, ఈ 1 ఆఫ్ 70 చట్టం ఎక్కడ పోయింది, ఇదంతా ఇంకొకటి ఒక 15 రోజుల ముందు ఒక ప్రకటన చేశారు చంద్రబాబు నాయుడు, పాత చట్టాలన్నీ మార్పు చేయడానికి ప్రయత్నం చేస్తున్నామని. అంటే కారణం ఏంటి అంటే 1 ఆఫ్ 70 చట్టం అది ఎప్పుడు అయినా పాత్రుడు వైజాగ్ వచ్చి మనకు ప్రకటన చేశాడు. 1 ఆఫ్ 70 చట్టం ఉండడం వల్ల ఏజెన్సీ ప్రాంతంలో డెవలప్మెంట్ కాదు, ఎందుకంటే కంపెనీలు మిగతా ఏది కూడా లేదు అనేది. అది మళ్ళీ చంద్రబాబు నాయుడు మొన్న మళ్ళీ ప్రకటించారు. సేమ్ ఆ చట్టాలు మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ చట్టాలు ఏది మనం ఇది గిరిజనులకి రక్షణ ఉన్నటువంటి కాపాడాలనేది లేదు, చెయ్యరు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి కావాలి బాక్సైట్. ఎప్పుడన్నా అప్పుడు సమతలో ఉన్నప్పుడు ఒకటి
సమీకరించబట్టే ఆ జీవోని 97 జీవో ఏదో రద్దు చేయించుకోగలిగాము. లేదంటే ఈరోజు ఎప్పుడో తవ్వేసి ఉండాల్సింది. అందుకనే అనేక మంది రకరకాల పార్టీల వాళ్ళు ఏదో వామపక్షాలు బలపడడం కోసము, వామపక్షాలు ఏ రోజైనా మేము ఈ పోరాటం చేసాం మాకు ఓటేయండి అని వచ్చి అడిగారా?
అడగలేదు. కానీ వాళ్ళు ఏంటి, ఈ బూర్జువా పార్టీలకి తొత్తులుగా మారిపోయి వాళ్ళు ఇచ్చేటటువంటి లంచాలకి, కమిషన్లకి కక్కుర్తి పడి ఈ రోజు వామపక్షాల మీద, ప్రజా సంఘాల మీద ఆ బురద చల్లుతూ వాళ్ళేమో పబ్బం గడుపుకుంటున్నారు. కానీ నిజమైన దేశభక్తులు, నిజమైన గిరిజనులకు ప్రేమించే వాళ్ళు ఎవరు అంటే ఈ వామపక్షాలు, ఈ ప్రజా సంఘాలు. వాళ్ళైనా ఉండబట్టి ఈ రోజు ఈ హక్కులు ఇవన్నీ కాపాడుకోగలుగుతున్నాం. అందుకనే అటువంటి వాళ్ళని మనం గౌరవించాలి. అలాంటి వాళ్ళు పిలిపించిన మనము పెద్ద ఎత్తుగా ఇది అందరు మన భవిష్యత్తు కోసం జరిగేటటువంటి పోరాటం. ఈ పోరాటంలో వాళ్ళ ఫ్యామిలీస్కో, వాళ్ళ పిల్లలకో, వాళ్ళ పిల్లలకో, లేకపోతే వాళ్ళ అన్నదమ్ములకో ఎవరికి పెంచుకోవడానికి, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి ఈ బంధువులు, ఈ సమావేశాలు ఇవన్నీ ఏం చేయట్లేదు కదా. అది అర్థం చేసుకొని ఆ జనాలందరినీ మనం మొబిలైజ్ చేయాలి. చాలామంది ఒక వ్యక్తి మంచి పని చేస్తుంటే అనేక అడ్డంకులు సృష్టించేటటువంటి ఒక విధానం ఉంటుంది. కానీ అటువంటిని వాటిని తోసిపుచ్చి మనం అవేర్నెస్ చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే భవిష్యత్తులో.
నేను కోరుకునేది ఏంటంటే, ఇకపై చేసే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఐక్యంగానే చేద్దాం. ఏదైనా సరే ఈ బాక్సైట్ ఉద్యమం గురించి పాటు 100% రిజర్వేషన్తో పాటు ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కూడా ఇలాంటి ఈ గిరిజన ప్రాంతాల్లో ఉన్న సమస్యలు ఏమున్నాయో ఆ సమస్యలన్నిటి కూడా ఒక అన్నిటికీ ఒకే విధంగా ఇప్పుడు ఏదైనా ఇప్పుడు రిజర్వేషన్ గురించే మా ఒక్క నిరుద్యోగులే పోరాడాలని ఏం లేదు కదా. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు బాక్సైట్ సంబంధించిన వాళ్ళన్నా, హైడ్రో పవర్ సంబంధించిన, రేపైనా రిజర్వేషన్ సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ మన ఉద్యోగాలు అనేది చాలా అవసరం. ఎందుకంటే ఈ రిజర్వేషన్ సంబంధించి మా నిరుద్యోగులు బయటకు రావాలనుకుంటే చాలాసార్లు ప్రయత్నించాం. ఆ ప్రయత్నాలు అనేది ఈ మన పాడేరు ఐటీడీఏలో 100, 200 మంది, 300 మందికే పరిమితం అవుతుంది తప్ప ఏ రోజు కూడా 1000 దాటి వచ్చిన రోజులైతే లేవు అసలు. దీన్ని ఉద్దేశించి నేను అనుకున్నది ఏంటంటే, మనం చేసిన ఏ ఉద్యమమైనా సరే తెలుసో తెలియకో ఇప్పుడు బాక్సైట్ కోసం చేసినా ఏం చేసినా దాంట్లో ఈ రిజర్వేషన్ కూడా మెన్షన్ చేయడం వల్ల ఈ వచ్చిన వాళ్ళందరికీ తెలియకుండానే వాళ్ళందరూ కూడా ఈ రిజర్వేషన్ గురించి పోరాడడం జరుగుతుంది. ఆ తల్లిదండ్రులు కానీ వీళ్ళందరూ కూడా బాక్సైట్ గురించి పోరాడతారు, at the same time reservation గురించి కూడా పోరాడతారు. ఎందుకంటే ఇక్కడ పార్టీలైనా సరే, ప్రజా సంఘాలైనా సరే, ఇంకా వేరే గిరిజన సంఘాలు అటువి ఉంటాయి కదా, ఆ అన్ని సంఘాలు కూడా ఈ తెలుసో తెలియకో మన రిజర్వేషన్ కోసం ఒక కలిసి పోరాడుతున్నామన్న ఒక ఇదైతే ఉంటుంది. సో ఈ విధంగా మనం అయితే ముందుకెళ్తే బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను సార్. ఏదైనా అలాంటి కార్యాచరణ మేము చేసినట్లయితే తప్పకుండా మేము ముందు ఉంటాం సార్. Thank you.
బాక్సైట్ సమస్య మీద రౌండ్ టేబుల్ సమావేశానికి ఇచ్చేసినటువంటి పెద్దలకి, ముఖ్య నాయకులకి, వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ బాక్సైట్ సమస్య అనేది ప్రధానంగా చూసుకుంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసుల్లో ప్రధానంగా వారి యొక్క జీవిత మనుగడకి ఎటువంటి ప్రమాదంలో ఉన్నదనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయమే. గతంలో జరిగినటువంటి ఉద్యమాలు బాక్సైట్ మీద, అటువంటి తరుణాల్లో ప్రస్తుతము బాక్సైట్ తవ్వకాలు నిలిపి ఈరోజు మళ్ళా దాన్ని వెలిక్కి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వాలు తవ్వకాలు చేయాలనేటటువంటి ఆ మార్గదర్శకాలని తీసుకొచ్చినటువంటి ఆ స్టేట్మెంట్లను మనము ప్రతి ఒక్కరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి తరుణంలో మనం చేయాల్సినటువంటి కార్యాచరణల్లో భాగంగా మనం ఏ విధంగా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనేటటువంటి విధి విధానాల్ని ఈరోజు ఈ ముఖ్య సమావేశంలో భాగంగా అందరూ ఉద్దేశపూర్వకంగా తెలియజేయటం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఉద్యమం అనేటటువంటి ఈ బాక్సైట్ అనేటటువంటి ఉద్యమాల్లో భాగంగానే కాకుండా ప్రజా ప్రయోజనాల కోసం, ప్రజల యొక్క సంక్షేమం కోసం, ప్రజా అభివృద్ధి కోసం, ఆదివాసుల యొక్క అభివృద్ధి కోసం, వారి యొక్క జీవితాలకి అనుగుణంగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో భాగంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులను, చట్టాలను ప్రభుత్వాలు ఏ విధంగానైతే నిర్వీర్యం చేస్తూ ఉన్నదనేటటువంటి ప్రత్యేకమైనటువంటి చేస్తారు. అంటే ఈ హక్కు, ఈ చట్టం నీకు వర్తించదా అనేటటువంటి ఆలోచనని కూడా అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ప్రజా సంఘంగా ఒక సంఘం బయటకు వస్తే ఇంకో సంఘం నాకెందుకంటది, ఇంకో సంఘం బయటకు వస్తే ఇంకో సంఘం నాకెందుకంటది, ఆ సంఘం డెవలప్ చేసుకుంటే నాకేం వస్తుందని చెప్పి వాడు రాడు. మరి అలాంటప్పుడు ఎవరు పోరాటం చేయాలి? ప్రజల్లోకి వెళ్ళి ప్రజలు వచ్చి ప్రజలుగానే వచ్చి పోరాటం చేయడానికి వాళ్ళకి తెలిసేటటువంటి పరిస్థితులు లేనటువంటి పరిస్థితి ఉంటుంది. మరి వాళ్ళందరికీ తెలిసి వాళ్ళు నిజంగానే నా పోరాటం నేను చేసుకోవాలని చెప్పి అనుకుంటే మనమంతా ఇటువంటి ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఏముంటుంది? కాబట్టి మిత్రులారా, నేను ఈ ఉద్యమాల్లో భాగంగా నాకు పెద్దగా ఉద్యమాలంటే ఏం తెలియనటువంటి పరిస్థితుల్లో భాగంగానే నేను వచ్చాను.
ప్రత్యేకమైనటువంటి నా పరిస్థితుల్లో భాగంగా ప్రభావాన్ని బట్టి ఉద్యమాలు అనేటటువంటి ఈ ఉద్యమ అడుగు జాడల్లోకి వచ్చిన తర్వాతగానే ఉద్యమాలు మనకు చాలా అవసరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ప్రతి ఒక్కరూ ప్రతి విషయాల గురించి మన హక్కుల కోసం, మన చట్టాల కోసం, మన ప్రాంతం కోసం ఎలాగైనా ఉద్యమాలు చేసి వాటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉందని చెప్పి ఉద్యమాల అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి పరిస్థితి. అదే మాదిరిగా ప్రతి ఒక్కరు కూడా మనం మనంగానే పోరాటం చేసి కాపాడుకోవాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకొని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.